నమస్తే, welcome to Sri channel. రంగారెడ్డి జిల్లా,మహేశ్వరం తుక్కుగుడ మున్సిపల్ పరిధిలో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు అనే నినాదంతో B J P Maheshwaram contested M L A, B J P Maheshwaram assembly incharge, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అందెల శ్రీరామ్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ మోసాలపై ఛార్జ్ షీట్ విడుదల చేశారు. అందెల శ్రీరాములు మాట్లాడుతూ మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే అని తెలిపారు. ఎన్నికల ముందు మతుకుగూడ వేదికగా సాక్షాత్తు సోనియా గాంధీ సాక్షిగా ఆరు గ్యారంటీలు పథకాలు అమలు ప్రకటన చేసే సంవత్సరం కాలానికి ఒక్క హామీలు అమలు చేయలేదు. తెలంగాణ ప్రజలను మోసం చేస్తారని, మహేశ్వరం రైతులను మోసం చేస్తూ ఫ్యూచర్ సిటీ అని రైతులను మభ్యపెట్టి భూములు లాక్కుంటున్నారు. ఇది ఒక రియల్ ఎస్టేట్ దందా. అమాయక ప్రజలను, మహేశ్వరం రైతులను రోడ్డు విస్తరణ పేరును భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎంఐఎం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఒక రకమైన దోపిడీకి పాల్పడ్డారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా దోచుకుంటే బీజేపీ ఊరుకోదు. రైతుల తరపున బీజేపీ పోరాడుతుంది. తులం బంగారం ఇస్తామని తెలంగాణ ఆడపడుచులను మోసం చేశారు. స్కూటీలు ఇస్తామని అమాయక విద్యార్థులను మోసం చేశారు. పది సంవత్సరాలకే ట్యాక్స్, ఇప్పుడేమో ఆర్ఆర్ ట్యాక్స్, హైడ్రా పేరుతో ఫోర్త్ సిటీ పేరుతో ఇల్లు కూల్చివేతలు. రాష్ట్రం మొత్తం అప్పులు కుప్పలు. పన్నెండు మంది ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ వాళ్ళు గుచ్చుకున్నారు. పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ వాళ్ళు కొనుక్కున్నారు. ఇది రాష్ట్ర పరిస్థితి. తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడంలో రెండు పార్టీలు టీఆర్ఎస్, కాంగ్రెస్ దొంగలు. ఇక మా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గురించి ఎంత చెప్పినా తక్కువే. కుల సంఘాలకి స్థలాలన్నారు, లేవు. మహేశ్వరం ఎంఆర్ఓ ఆఫీస్ గతి లేదు. చెరువుల అభివృద్ధి పేరిట టీఆర్ఎస్ నాయకులకు భూములు. ఎటు చూసినా మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు ఈ రెండు పార్టీలు దోపిడీకి గురవుతున్నారు.
విధంగా సిరిపురం మన సిరిగిరిపురం దగ్గర రెవెన్యూలో అంబేద్కర్ శంకుస్థాపన చేసింది. అంబేద్కర్ విగ్రహం భవనం కడదామని సబితక్క అంబేద్కర్ విగ్రహం కడతారు. ఎన్నంటే చెప్పుకుంటూ పోతే చాలా బాధన. అంబేద్కర్ విగ్రహం అన్నది కోర్టు కడదామని చెప్పింది. మరి ఎంతవరకు వచ్చిందాక ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి మన సబితక్క చెప్పాలి. అదేవిధంగా మన మహేశ్వరంలో బాలికల పాఠశాల ఉందన్న, చుట్టూ కంపౌండ్ వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడి ఆడపిల్లలు బాధపడుతున్నారు బాధపడుతున్నారు. అక్కడ కొంతమంది అల్లరి ముక్కలు తాగి గోడ దుంకొచ్చి లోపల నేను ఫార్మసిటీ రానియను, అది పెద్ద బాంబు, ఈ ప్రాంతాన్ని రానియకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పిన సబితక్క మరి ఎక్కడున్నారు సబితక్క? మా సబితక్క చెప్పాలి. అదేవిధంగా ఆర్కేపురంలో అలా సారు కేసీఆర్ సార్ వచ్చి నేను ఎన్టీఆర్ నగర్లో పట్టాలు ఇస్తా అని చెప్పింది. నేను ఇంటింటికి పట్టాలు ఇచ్చే బాధ్యత నాది, ఒక యాటంగా పోయి మంచిగా దావా చేసుకుందాం, పట్టాలు ఇస్తా అని చెప్పినావు. ఎక్కడ పోయా? సబితా ఇంద్రారెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది అయిపోయిందన్న.
కేసీఆర్ గారు సబితా ఇంద్రారెడ్డి రెండు వేల పద్దెనిమిది చెప్పింది. మరి ఏమైనా ఒకసారి చెప్పాలా? ఈ అన్ని హామీలు ఇచ్చిన దొంగ జీవోలు తీసుకొచ్చి అన్ని హామీలు ఇచ్చి నిజంగా కూడా సబితా ఇంద్రారెడ్డి గారికి ఇవన్నీ సూటి ప్రశ్నలు. అదేవిధంగా జల్పల్లి మున్సిపాలిటీ అను జల్పల్లి మున్సిపాలిటీ కుల సంఘాలకు కూడా ఆడ కూడా భవనాలు ఇచ్చింది, ఆడకు జాగాలు ఇచ్చింది, పది లక్షల రూపాయలు చేసింది. అవన్నీ ఏమి ఇచ్చిందంటే ఎఫ్టీఎల్లో ఉన్నాయి, కోర్టు కేసులో ఉన్నాయి. ఇవన్నీ ఇచ్చి ఇప్పుడు ఐటీకి అది గతి లేదు. మరి ఎందుకు మాట్లాడతలేము? మంత్రి గారిని అడుగుతున్నాం సూటిగా. మాజీ మంత్రి గారు ఇప్పుడు కూడా మంత్రి గారిని ఆమె బిహేవియర్ చేసుకుంటుంది. ఆమె మాజీ మంత్రో ఆ ఎమ్మెల్యేనో ఎంఐఎం ఎమ్మెల్యే ఆమెకి తెలియాలి. దాదాపు కుల సంఘాలు అన్నీ విడగొట్టిందన్న, దాదాపు కులాలను విడగొట్టి మతాలను విడగొట్టి ఎమ్మెల్యే గెలిచి ఆమె ఈరోజు ఎమ్మెల్యే గెలిచి ఆమె కుర్చీకి అగౌరవం అవుతుందని బాధపడుతున్నారు. కానీ సబితా ఇంద్రారెడ్డి గారు ఒక ఒక పని చేసిందన్న, ఎలాగ చెప్పినా ఎంఐఎంకి ఏం చేసిందో ఇప్పుడు చెప్తాను. జల్పల్లి మున్సిపాలిటీలో అరవై వేల మంది జనాభా ఉంటుంది, అక్కడ ముప్పై పడకల హాస్పిటల్ కడుతుంది. ఎల్లాక చెప్పిన అన్ని జీవోలన్నీ మర్చిపోయింది. ఆడ మాత్రం ఒక మతానికి కావాల్సిన జీవో మాత్రం తీసుకొచ్చి ఇప్పుడు పని స్టార్ట్ అయింది.
రైతు రుణమాఫీ ఎంతవరకు చేసిండో తెలుసు. రెండోది రైతు భరోసా అన్నాడు, రైతు కౌలు రైతులకు అన్నాడు. ఈ రోజు ఏమన్నారు? రైతుల రుణమాఫీ తర్వాత రైతు బంధుకు బదులు రైతు బోనస్ ఇవ్వమని రైతులు అడుగుతున్నారు అని చెప్పి నిన్న ఎవరు మనకు తుమ్మల.
ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మహేశ్వరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు అనే క్వశ్చన్ మార్క్ ఉంది, అది మీకు తెలుసు. ఈ ప్రాంతం నుంచి మెజార్టీ ఓట్లతో కూడా మున్సిపాలిటీ గ్రామాలలో చేస్తున్నారు, చేస్తలేరని మనం అందరు చేసి
ఈ రోజుకు సంవత్సరం కావడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు చేసిందని షార్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మనకేదో మేలు జరుగుతుంది అనుకున్నాం చాలామంది, రైతులు కానీ, అదేవిధంగా నిరుద్యోగులు కానీ, కూలీలు కానీ చాలామంది మీ ఆశపడ్డాం. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు మైకు దొరికించుకున్నా రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఏంటంటే, నేను వస్తే రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తానని చెప్పిండు, కూలీలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, స్కూటీలు ఇప్పిస్తున్నాడు, తులం బంగారం పెడుతున్నాడు. అదేవిధంగా పోతే సంవత్సరానికి రెండు లక్షల జాబులు ఇస్తున్నాడు, ఇందిరమ్మ పేరుతో ఇండ్లు కట్టిస్తున్నాడు. మరి ఇవన్నీ ఎక్కడ పోయినా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం. ఈ రోజు కూడా ఇంకా కూడా సంవత్సరం అయితే కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిగా అలాగా ఇప్పటికి మాట్లాడుతున్నాం అంటే పరిపాలన మీద నీకు ఇంకా అవగాహన రాలేదు. మా ప్రాంతంలో ఫోర్త్ సీటు పేరు మీద భూములు లాక్కుంటున్నావు, మా రైతులకు అన్యాయం జరుగుతుంది, నాలుగు వందల యాభై ఎకరాలు పోతుంది, మూడు వందల ముప్పై మూడు ఫీట్లు తీసుకుంటున్నావు. నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారు మీరు చేయాలనుకుంటే శ్రీశైలం రోడ్ ఆల్రెడీ రెండు వందల ఫీట్లు ఉంది, సాగర్ రోడ్ రెండు వందల ఫీట్లు ఉంది, ఆ కనెక్టివ్ రెండు వందల ఫీట్ల రోడ్ ఉంది. ఇంకా నీకు రోడ్ల గురించి ఎందుకు?